Audio Jungle.
Rv99 న్యూస్కి స్వాగతం. నంద్యాలజిల్లాలో బస్సు లారీ ఢీకొని అగ్నికి ఆహుతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు ఫరూక్, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ దిగ్భ్రాంతి చెందారు. మంటల్లో ముగ్గురు సజీవ దహనం. ఘటనా స్థలానికి మంత్రి ఫరూక్, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హుటాహుటిన చేరి సిరివెళ్ల వద్ద ప్రమాద ఘటనా స్థలాన్ని పరిశీలించి సహాయక చర్యలు చేపట్టిన మంత్రి ఫరూక్, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల జిల్లా సిరివెళ్ల మెట్ట సమీపంలో జరిగిన అత్యంత విషాదకరమైన రోడ్డు ప్రమాదంపై మంత్రి ఫరూక్, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తీవ్ర తీవ్ర దిగ్భ్రాంతి చెందారు. ప్రమాద వార్త తెలిసిన వెంటనే తన ముందస్తు రాజకీయ కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసుకుని హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటల్లో కాలిపోతున్న బస్సును, ప్రమాద తీవ్రతను పరిశీలించి సహాయక చర్యలు వేగవంతం అయ్యేలా అధికారులను సమన్వయం చేశారు. నెల్లూరు నుండి హైదరాబాద్ వెళ్తున్న AR BCVR private travels bus container లారీని ఢీకొనడంతో ఈ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో రెండు వాహనాలు పూర్తిగా అగ్నికి ఆహుతి కాగా బస్సు మరియు లారీ డ్రైవర్లు, క్లీనర్ మంటల్లో చిక్కుకొని అక్కడికక్కడే సజీవ దహనమవడం అత్యంత కలిచివేసింది. అయితే బస్సులో ఉన్న 36 ప్రయాణికులు ప్రాణాపాయం నుండి తప్పించుకొని సురక్షితంగా బయటపడడంతో ఒక ప్రమాదం తప్పినట్లయింది.
ఇది హైవే వాళ్ళకు కూడా చెప్పింది, డివైడర్ది హైట్ కొద్దిగా ఒకసారి ఈ మీ మీ ప్రెమిసెస్లో వచ్చేది ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో ఒకసారి ఐడెంటిఫై చేయండి. ఎన్హెచ్ వాళ్ళతో కూడా మాట్లాడండి. ఈ దాబాస్కి దీనికి పర్మిషన్ ఇస్తారు కదా, దాబాస్
లేదు మేడం, దాబాలన్నీ 10:30 కంతా క్లోజ్
అట్లా కాదు, అవి కూడా కొంచెము డిస్టెన్స్ ఎంత ఉంది మన హైవేకి, కొంచెం లోపలికి పెట్టాలి కదా. వాళ్ళు ముందుకు పెట్టడం వల్ల ఏమవుతుందంటే, ఏడున్నారు పిలిచి రమ్మని. అవి ముందు రావడంతో ఏమవుతుందంటే బస్సులన్నీ అక్కడ ఆపుతారా, దానివల్ల కూడా స్పీడ్కి వచ్చి గుద్దుకొని పోతున్నాయి. అది కూడా ఒక ప్రాబ్లం ఉంది. ఈ ఎన్హెచ్ వాళ్ళతో ఎన్నిసార్లు చెప్పినా అది కనుక్కుంటే ఏడున్నారు? లారీ డ్రైవర్ అండ్ బస్ డ్రైవర్, మిగతా వాళ్ళందరూ చనిపోయారు. బట్ సీరియస్గా అట్లా కేసెస్ ఏమన్నా అందరు నంద్యాలంటే
చీరలు తెచ్చుకున్నారు.
ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడ మన అంతా నెల్లూరు హైదరాబాద్ హైట్ లేపాలా లేదంటే ఏదైనా ఫెన్సింగ్ అయినా పెట్టాలని చెప్తాను.
ఈరోజు అయితే
కనపడదు.
బండి తీయండి అన్న.
శ్రీనివాసరావు వీళ్ళందరూ వచ్చినప్పుడు చెప్పిన, డివైడర్ కిందికి ఉన్నాయి, కొంచెం హైట్ లేపమని చెప్పినాను. చెట్లు ఎక్కడ మీరు సరిగ్గా ఇది పెట్టట్లేదు ప్లాంటేషన్. ఎక్కడ అక్కడ బిట్స్ బిట్స్ చేస్తున్నారు మీరు.
యాజ్ పర్ అగ్రిమెంట్ ప్రకారం చేసుకుంటారు.
నేను చూపించాలా ఇప్పుడు మొత్తం హైవే కాడ ఎక్కడెక్కడ మీరు చెట్లు నాటలేరు? బ్లాక్ స్పాట్స్ మీకు లాస్ట్ టైమే చెప్పిన, అక్కడ సీసీ కెమెరాలు ఇంకా ఫిక్స్ చేయలేదు.
పెట్టారు మేడం.
ఎక్కడ పెట్టినారు?
మనకి ఆళ్లగడ్డ నుంచి 23 లొకేషన్స్ పెట్టారు మేడం.
మొత్తం అన్ని పెట్టినావా?
రిమైనింగ్ 12 లొకేషన్స్ ఇప్పుడు సెకండ్ స్కోప్లో పెట్టారు.
లాస్ట్ టైము ఈ సిరివెల్ల దగ్గర అనుకుంటాను, కోటపాడి కింద అండర్ దాని కింద
మెట్ట.
డ్రైనేజ్ అంతా ఇదవుతుంది అని చెప్పి, రోడ్డు బాగాలేదని చెప్పి చెప్పినాము. అది దాన్ని పట్టించుకోలే.
చేపిస్తాను మేడం.
ఎట్లా మీరు ఇప్పుడు ఇదేంది డివైడర్ హైట్ ఇంతేనా?
ఇది ఇంతే మేడం, యాజ్ పర్ ఐఆర్సీనే పెట్టాం మేడం. ఇప్పుడు ఫ్యూచర్లో మనకి యాక్సెస్ కంట్రోల్ రోడ్ వస్తుంది కాబట్టి అప్పుడు మనకి డివైడర్ హైట్ అవుతుంది.
ఇప్పుడు ఈ ఏరియాలో యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. నాకు తెలిసి ఈ 2 మంత్స్లోనే ఆల్మోస్ట్ 8 నుంచి 10 యాక్సిడెంట్లు అయినాయి, అవునా కదా? మరి మీరు కూడా ఒకసారి కనుక్కోవాలి కదా, ఎందుకు ఇన్ని యాక్సిడెంట్స్ ఇక్కడే ఎందుకు అవుతున్నాయి?
లైటింగ్ అవి ప్రొవైడ్ చేస్తున్నాం, సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తా ఉన్నాం. సార్ వాళ్ళతో కలిసి drunk and drive test conduct చేస్తున్నాం. రాంగ్ సైడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్లు చేస్తున్నాం.
బట్ స్టిల్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. What is
night అయితే ఇది వెహికల్ డిఫాల్ట్ వల్ల ఒకటి అయింది.
ఏం డిఫాల్ట్?
ఇది టైర్ బరస్ట్ అయింది. సో టైర్ బరస్ట్ అవడం వల్ల ఇది ఇంపాక్ట్ ఇంత పెద్దగా వచ్చింది. అందులో నా కంటైనర్లో స్కూటీస్ ఉన్నాయి, దానివల్ల కొంచెం ఇంపాక్ట్ ఉంది. రిమైనింగ్ యాక్టివిటీస్ అయితే కంటిన్యూగా చేస్తూ ఉన్నాం. లైటింగ్స్ పెట్టాము, ఆళ్లగడ్డ సెక్షన్లో కూడా లైటింగ్స్ పెట్టాము. ఇక్కడ కూడా ఒక రెండు సెక్షన్స్లో ఉన్నాయి మేడం, ఇన్స్టాల్ చేసాం.
మీరు ఇంకోటి, మీ హైవే వాళ్ళు ఎక్కడ పడితే ఎవరికి పడితే వాళ్ళకి మీరు పర్మిషన్లు ఇస్తున్నారు, ఓకేనా? దాబాస్ కానీ ఆళ్లగడ్డ ప్రెమిసెస్ లో కూడా వాడు ఎవడో పెద్ద కాంప్లెక్సే కడుతున్నాడు హైవే పక్కన, ఫంక్షన్ హాల్ అంట, హైవే జస్ట్ పక్కనే.
దానికి యాక్సెస్ పర్మిషన్ వచ్చింది మేడం. యాక్చువల్లీ నో పార్కింగ్ ఉందని చెప్పి
ఎట్లా ఇస్తారు పర్మిషన్? ఎందుకు యాక్సిడెంట్లు అవ్వకుండా ఎందుకుంటే ఇప్పుడు కాదు, అక్కడ ఫంక్షన్ హాల్ కి మీరు పర్మిషన్ ఇచ్చినారు. ఫంక్షన్ హాల్ అంటే నీకు హైవే పైన పెళ్లిళ్ళకి వచ్చే వాళ్ళు ఎంతమంది వస్తారు? ఆడ అడ్డుకున్నాడు వెనకాల నుంచి ఎవడన్నా ఫాస్ట్గా వస్తే
అది యాక్చువల్లీ మున్సిపాలిటీ చూసుకుంటుంది పార్కింగ్.
ఒకరి మీద ఒకరు చెప్పుకోండి అబ్బా. మున్సిపాలిటీ అని మీరు ఎందుకు అబ్జెక్ట్ చేయలేదు?
మాకున్నది ఏంటంటే మేడం యాక్సెస్ మేము అబ్జెక్ట్ చేసాం మేడం. ఇప్పుడు రీసెంట్గా పెట్టాము, నేను ఒకసారి అది తీసుకొస్తాను.
చూపి నాకు కాగితం చూపి.
అది నేషనల్ ఆర్ఓడబ్ల్యూ నుంచి ఇచ్చారు మేడం, విజయవాడ.
మీరు పర్మిషన్ ఇచ్చినారు. మళ్ళీ విజయవాడ అంటావు, నీ కథలు చెప్తారు మాకు. ఇగో ఈ ఏరియాలో నాకు మళ్ళీ ఎన్హెచ్ పైన యాక్సిడెంట్లు జరిగితే మొత్తం రైతులు గీతులు అందరూ బయటకు తీసుకొచ్చి ధర్నా చేస్తారు చెప్తున్నా. మెయింటెనెన్స్ సరిగా చేయకపోతే అండర్ గ్రౌండ్ అది చూడు మొత్తం.
రాంప్రసాద్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. రాంప్రసాద్ గారికి మాట్లాడి వాళ్ళు డ్రైవర్ పాపం వారు పేదవారు, డ్రైవరు క్లీనరు, వారిని కూడా ప్రభుత్వం తరఫున ఆర్థిక చేయడానికి తప్పకుండా కృషి చేస్తాను. నేను కూడా మాట్లాడతాను. నేను మంత్రి గారికి ఫోన్ చేసేప్పుడే మాట్లాడి తప్పకుండా సాయం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలుసుకున్నాను. Thank you. నమస్తే. ఇది చాలా చాలా బాధాకరమైనది, చాలా దురదృష్టకరం.
డౌన్ చేయి, డౌన్ చేయి, మైక్ డౌన్ చేయి. డౌన్ చేయండి అన్న, 99.
ఫ్రీక్వెంట్గా ఈ సంఘటనలు కర్నూలు జిల్లాలో కూడా జరుగుతూ ఉన్నాయి.
అది కనపడలే.
గతంలో మన కర్నూలు దగ్గర కూడా
99 కిందికి రావాలా?
ముందు పెట్టన్నా, వాయిస్ రాదు, ముందు పెట్టు.
ఇటువంటి ఇన్సిడెంటే జరిగింది. చాలా మంది 19 మంది అక్కడ కాలి బూడిదైపోయినారు.
99 అన్న, డౌన్ చేసుకుని
మళ్ళీ ఇక్కడ సిరివెళ్ళ మెట్ట దగ్గర జరగడము దురదృష్టకరము, చాలా బాధాకరమైంది.
కరెక్ట్ నోటికి వస్తుంది.
నా 99 టీవీ కొంచెం కిందికి పెట్టండి అన్న.
ఇది అనుకోకుండా ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి
సివిఆర్ కూడా.
99.
సమయానికి టైర్ బరస్ట్ అయిపోయిన తర్వాత అవతల నుండి పోయి కంటైనర్ కొట్టడం, దానివల్ల
వెనక్కి ముందు పైకి ఎత్తు కెమెరా.
యాక్సిడెంట్ జరగడం వల్ల ఆ కంటైనర్ కొట్టడం వల్ల బతికినారు చాలా మంది అంటున్నారు. మాకైతే తెలియదు కానీ స్పాట్ ఈ సిరివెళ్ళ మెట్ట దగ్గర జరిగిందంటే ఇక్కడ సిరివెళ్ళ రోడ్ చాలా సహృదయులు.
పైకి వస్తుంది, హైట్ వస్తుంది హైట్.
ఎందుకంటే ఈ గ్రామంలో మంచి ఐక్యత ఉంది. ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగింది కూడా అందరూ కలిసికట్టుగా పనిచేసి కాపాడి సౌహృదయం కలవారు సిరివెళ్ళ. దాంతోపాటు పోలీసులు కూడా టైంకి వచ్చి కాపాడి పోలీసులు కూడా ఉండడం, 104 కూడా రావడం, 104 రావడం, మళ్ళీ ప్యాసింజర్ చావలేదు, భగవంతుని దయ వల్ల ఎవరు కూడా ప్యాసింజర్.
జరగలేదు. భగవంతుడు కాపాడు. ఈ సిరివెళ్ల ప్రజలు కూడా ధన్యవాదాలు తెలియజేయాలా. చాలా సంతోషం. వారు పాల్గొని వాళ్ళు కూడా లెక్క చేయకుండా బస్సు కాలిపోతుంటే బస్సులో అద్దాలు పగలగొట్టి వాళ్ళు కూడా లోపల దూరి బయటికి తీసి వారి సేవ వాళ్ళకి కాపాడేందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంఘటనలు గురించి ఆలోచన చేయాలి. మన ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఏ రకంగా అయితే ఆర్టీసీ బస్సులకు మనము 80 కిలోమీటర్లకు సీజ్ చేస్తామో ఆ రకంగా సీజ్ చేస్తే కానీ ఇది కంట్రోల్ కాదు.
అన్న 99 డౌన్ చేయన్నా.
ఎందుకంటే ఈ ప్రైవేట్ బస్సులు ఒకరికన్నా ముందు ముందు పోవాలి, ఒకరికన్నా ముందు నేను పోవాలా, మా బస్సులో పోతే ముందు పోతుంది కాబట్టి ముందు చేస్తారు కాబట్టి ప్యాసింజర్లు ఈ రకమైన వాదన ఎప్పటి నుంచి కాదు, దాదాపు ప్రైవేట్ బస్సులు ఎప్పటి నుంచి ఉన్నాయి. 1960-62లో అప్పుడు కూడా బస్సులు ప్రైవేట్ బస్సులు ఎప్పుడు ఉండేవి, అప్పుడు ఆర్టీసీ బస్సులు లేవు. ఆ రోజుల్లో కూడా ప్రైవేట్ బస్సుకు 11 గంటలకు ఈ బస్సు పోవాలా, 11:30 ఇంకో బస్సు పోవాలంటే అప్పుడు కాంపిటీషన్ జరిగేది. 11 దాటితే నువ్వు పో పో అని ఒక నిమిషం కూడా ఉండేటోడు కాదు. కాబట్టి ఇది తొందరగా చేరాలని ఒక ఆతృత, ప్యాసింజర్లకు ఆతృత ఉంది, డిపార్ట్మెంట్ ప్రైవేట్ వెహికల్స్ వారికి కూడా ఈ ఆతృత. దీనివల్ల మధ్యలో ప్రజలు చచ్చిపోతూ ఉన్నారు, అమాయకులైన ప్రయాణికులు చచ్చిపోతూ ఉన్నారు. కాబట్టి చాలా బాధాకరమైనది. సంఘటన జరగకూడదు. నేను ప్రభుత్వం కూడా ఒక ఆలోచన చేసి ఏం చేద్దాము, ఇట్లా చేస్తే బాగుంటుంది. ఆర్టీసీ లెక్క ఈ ప్రైవేట్ బండ్లను కూడా 80 కిలోమీటర్స్కు ఎంతో సీజ్ చేస్తే ఒక గంటనే తేడా వచ్చేది, పెద్ద ఏం తేడా రాదు. 1 అవర్ కోసం మనం కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. ఇదే ప్రయాణాలు ఆర్టీసీ బస్సులు కూడా చేస్తూ ఉన్నాయి, కానీ ఆర్టీసీ బస్సులో సంఘటన జరగడం లేదు కదా, ఎందుకు ప్రైవేట్ బస్సులు జరుగుతూ ఉన్నాయి? అది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది, మనము ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సంఘటన జరిగిన తర్వాత నాకు తెల్లవారుతూనే తెలిసి ఫోన్ చేశారు. నాకు ఫోన్ వచ్చింది ఉదయాన్నే. ఫోన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ సిరివెళ్ల నుంచి మా మిత్రులు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఫారూక్ ఇట్లా జరిగించాలే, ఇది జరిగింది, ఇన్సిడెంట్ జరిగింది, ఎవరు బచావలేదు, అందరు బతుకున్నారు, ప్యాసింజర్లకు ఏ దెబ్బలు తగలకుండా అందరినీ కాపాడినాము, భగవంతుని దయ అని చెప్పారు. క్లీనర్ ఇద్దరు డ్రైవర్లు చనిపోయినారంటే బస్సు ఇచ్చిన తర్వాత న్యాచురల్గా ఆ క్లీనర్ కూడా బాగా పనిచేశాడు పాపం అని చెప్పడం జరిగింది. ఇది మెట్టకాడు జరగకుండా ఒక కిలోమీటర్ అవుతా జరిగితే ఎవరు భగవంతుడు కూడా కాపాడే పరిస్థితి లేదు వారు. ఏదేమైనా సరే దేవుని దయలో అందరూ బయట ఉన్నారు కాబట్టి ఈ ప్రైవేట్ బస్సుల గురించి కూడా ఒకసారి ఆలోచన చేస్తాం, మాట్లాడతాం, దాని గురించి కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇది కంట్రోల్ చేయకపోతే చాలా కష్టమైంది. కాబట్టి ఈరోజు ఇది సంఘటన జరిగింది, అనుకోకుండా జరగడం, మనం రావడం అనేది రోడ్డు ఇన్సిడెంట్ ఇక్కడ రావడం అనేది కూడా బాధాకరంగా ఉంది. అదే డ్రైవరు క్లీనర్ చచ్చిపోయిన.
ఈ బస్ యాక్సిడెంట్, ఫైర్ యాక్సిడెంట్ అవ్వడము, అందులో ముగ్గురు వ్యక్తులు చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఏదైతే నిన్న ఈ టైర్ బర్స్ట్ అయ్యి నెల్లూరు నుంచి హైదరాబాద్కి వెళ్తున్న సమయంలో 1 గంట ప్రాంతంలో ఆపోజిట్ డైరెక్షన్లో ఇది టైర్ బర్స్ట్ అవ్వడంతో ఆపోజిట్ డైరెక్షన్లో రావడము, ఆ బస్సులో ఉన్న డ్రైవరు క్లీనర్ చనిపోవడము, చాలామంది లోపల ఇరుక్కున్న వాళ్ళు కూడా వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అంబులెన్స్లు అన్నీ కూడా రావడము, ఇదంతా జరగడంతో చాలామంది బయటపడడం జరిగింది. సో మళ్ళీ ఇటువంటి ఘటన జరగకుండా హైవే వాళ్ళతో కూడా చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే బాడీస్ ఐడెంటిఫై చేశారో వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా కావాల్సిన సహాయము ప్రభుత్వం తరపు నుంచి ఇవ్వాలని మేము కూడా అడగడం జరుగుతుంది. ఎవరికైతే సీరియస్గా ఉండి హాస్పిటల్ అడ్మిట్ అయినారో వాళ్ళకు కూడా వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు కావచ్చు, ఇంకా ఫర్దర్ ట్రీట్మెంట్ ఏదైనా ఉన్నా కూడా ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి సాయం చేయాలని మేము కూడా అడగడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు అవుతున్నాయని గతంలో నుంచి కూడా మేము చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఆళ్లగడ్డల ప్రాంతంలో ఒక ట్రామా సెంటర్ పెట్టాలని ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా హైవే వాళ్ళతో ఎప్పటికప్పుడు మీటింగ్స్ పెట్టుకొని ఈ డివైడర్ హైట్ పెంచాలా లేదా ప్లాంటేషన్ పెట్టాలనేది కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలా చోట్ల సీసీ కెమెరాస్ లేని కాడ కూడా సీసీ కెమెరాస్ పెట్టించినాం. తప్పకుండా వాళ్ళ మీద ఇంకా ఫ్యూచర్లో ఇటువంటి జరగకుండా వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు మా కంట్రోల్లో ఉండేవి జరగకుండా చేయడానికి అన్ని విధాలుగా కూడా మేము ప్రయత్నం చేస్తాము. కొన్ని మన కంట్రోల్లో ఉంటాయి, కొన్ని మన కంట్రోల్లో ఉండవు. కంట్రోల్లో లేని దానికి మనం ఏం చేయలేము, కానీ కంట్రోల్లో ఉన్నదానికైతే మేము తప్పకుండా అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.